నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ నగర శివారులోని బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్ద రైల్వే ట్రాక్ పక్కన జరిగిన హత్య కేసు మిస్టరీని కరీంనగర్ రూరల్ పోలీసులు ఛేదించారు. ఈ హత్యకు వివాహేతర సంబంధమే కారణమని దర్యాప్తులో తేలింది. ఈ కేసులో ముగ్గురు నిందితులను అరెస్టు చేసి, వారి వద్ద నుంచి హత్యకు ఉపయోగించిన సామగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు కరీంనగర్ రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ రూరల్ పిఎస్ లిమిట్స్లో లాస్ట్ వీక్ జరిగిన సస్పిషియస్ డెత్ అండ్ మర్డర్ గురించి ప్రెస్ బ్రీఫింగ్ జరుగుతుంది. అఫెన్స్ 29 జూలై రోజు అయింది. దీంట్లో ఒక 45-year-old person Ailaveni Sampath ఈ డెడ్ బాడీ మన పోలీస్ వాళ్ళకి ఫస్ట్ రోజు దొరికింది. అప్పుడు దొరికిన తర్వాత సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ అయింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చినాయి. ఈ అఫెన్స్లో మర్డర్ జరిగింది. మర్డర్లో ముగ్గురు అక్యూజ్ ఉన్నారు. దీంట్లో డిసీజ్డ్ వైఫ్ అండ్ ఈమెతో పాటు ఇంకా టూ అక్వెంటెన్స్ are involve. మరి ఎట్లా జరిగింది అంటే, ఫస్ట్ మోటివ్, దీంట్లో accused deceased and deceased wife మధ్య పాత నుంచి గొడవ జరుగుతూనే ఉండే. దీని హరాస్మెంట్ వల్ల plus deceased wife and accused A1 Rajaiah వాళ్ళ మధ్య కూడా ఇల్లిసిట్ రిలేషన్షిప్ కూడా ఉంది. సో ఈ హరాస్మెంట్ వల్ల, ఇల్లిసిట్ రిలేషన్షిప్ వల్ల A1 Rajaiah along with deceased wife A3 and A2 Srinivas, ఈ ముగ్గురు ప్లానింగ్ చేశారు ఇతనికి చంపేసడానికి. So as per their plan, 29th July రోజు వాళ్ళు డిసీజ్డ్కి అవుట్స్కర్ట్స్ ఏరియాలో, బొమ్మకల్ అవుట్స్కర్ట్స్ ఏరియాలో రైల్వే ట్రాక్ పక్కన ఒక చెరువు దగ్గర తీసుకెళ్లారు. అక్కడ on pretext of drinking alcohol అతనికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు ఆల్కహాల్ త్రాగారు. ఈ క్రమంలో ఎక్కువ డ్రింకింగ్ చేసిన తర్వాత he became unconscious. Unconscious అయిన తర్వాత ఒక weedicide poison which is used to kill weeds in the field, రైతులు జనరలీ అది వాడతారు. ఆ weedicide poison was administered into deceased ear. అది చేసిన తర్వాత అతనికి చనిపోవడం జరిగింది. ఆ తర్వాత అక్కడే బాడీ వదిలేసి అక్కడ నుంచి పారిపోయారు. మనకి 3 డేస్ తర్వాత బాడీ దొరికింది అక్కడ. కానీ మధ్యలో విక్టిమ్ డిసీజ్డ్ వైఫ్ తరఫు నుంచి, ఫ్యామిలీ తరఫు నుంచి ఎలాంటి మిస్సింగ్ కేమ్ కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ ఆర్ కంప్లైంట్ రిసీవ్ కాలేదు. దీనివల్ల ఈ ఫస్ట్ అనుమానం వచ్చింది, సస్పిషన్ వచ్చింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్, కాల్ రికార్డింగ్స్ అన్ని వెరిఫై చేసిన తర్వాత మనకి ఈ యాంగిల్ గురించి తెలిసింది. సో దీంట్లో ఉన్న accused members, deceased wife for criminal conspiracy, for conspiring to murder her husband, then accused A1 and A2 for actively conspiring and using herbicide poison for killing the deceased. ఈ ముగ్గురు మీద మర్డర్ కేసు నమోదు జరిగింది, కేసు నమోదు జరిగింది. అండ్ ఈ రోజు ఈ ముగ్గురికి ఇక్కడ ఈ రోజు మేము రిమాండ్ చేస్తున్నాం. సో దీంట్లో ఉన్న రిలేటెడ్ ఎవిడెన్స్ కూడా సీజ్ చేస్తాము. మనకి సీన్లో దొరికిన వీడీసాట్ బాటిల్, ఖాళీ స్ప్రైట్ బాటిల్, ఇది కాకుండా లిక్కర్ బాటిల్స్ అండ్ అక్యూజ్డ్ పొజిషన్లో మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. ఇంకా ఈ కేసు రిలేటెడ్ విట్నెసెస్తో మేము మాట్లాడుతున్నాము, వాళ్ళకి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నాము. ఇది కాకుండా ఇంకా ఉన్న CCTV footage and call record కూడా వెరిఫై చేస్తున్నాము. Thank you.